తుంగతుర్తి MLA మందుల సామెల్ ఈరోజు తొలి వెలుగు రఘుతో ఇంటర్వ్యూ సందర్భంగా అమరవీరుల స్తూపాన్ని కూలగొట్టాలి, అది తెలంగాణ ఉద్యమాన్ని అవమాన అవమానపరిచే విధంగా ఉంది, దాని స్థానంలో బిల్డింగ్ కట్టాలి అంటాడు. ఈయనకు తెలియని విషయం ఏంటంటే ఆ అమరవీరుల స్తూపం అనేది ఒక హాలు, ఒక వెయ్యి రెండు వేల మంది కూర్చొని కూర్చుండేటువంటి ఒక మంచి హాల్. అది చూడడానికి కూడా చాలా చక్కగా కనబడుతుంది. అది దాన్ని కూలగొట్టడం అనడం ఏంది? మీరు కూలగొట్టడం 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 మీ బతికే కూలగొట్టడం అవుతుంది. మిమ్మల్ని జనాలు కూడా కూలగొడతారు. కానీ అలాంటి బల్బు మాటలు బంద్ చేయండి. కూలగొట్టుడేంది భయ్? నీ నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు అయింది ఖర్చు. నువ్వు ఇంట్లో నుంచి ఇస్తావా? నీ రేవంత్ రెడ్డి ఇస్తాడా? మీ సోనియా గాంధీ ఇస్తుందా? ఎవరు ఇస్తారు? కూలగొట్టడం ఏంది? ఏం మాట్లాడుతున్నావు? ఇదేనా మీకు అధికారం ఇచ్చింది ప్రజలు? ఇందుకేనా మీకు అధికారం ఇచ్చింది? దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి హామీలు నెరవేర్చకుండా బట్టే బాజీ మాటలు, అది కూలగొడతాం ఇది కూలగొడతాం. వాడు అంటాడు, మళ్ళీ వాడు అంటాడు మొన్న కాళేశ్వరానికి తాళం ఎత్తాడట, ఈయన అంటాడు అమరవీరుల స్తూపాన్ని కూలగొడతాడట. మీ ఇంట్లో నుంచి తెచ్చిరారా పోయి పైసలు? ఏదో అధికారం ఇచ్చిర్రు, మీరు చేస్తారన్న హామీలను నమ్మి జనాలు ఓట్లు వేసిర్రు. హామీలు నెరవేర్చే పని చేయండి ఫస్ట్. హామీలు నెర హామీలు నెరవేర్చకుండా అది కూలగొడతాం ఇది కూలగొడతాం అంటే ఆల్రెడీ రియల్ ఎస్టేటు పండుకున్నది హైదరాబాద్లో, రేపు ఇన్వెస్టర్లు కూడా రారు. మొన్న ఆయన వచ్చి రేవంత్ రెడ్డి కూడా ఏదో ఫార్మాసిటీని రద్దు చేస్తా అన్నాడు, మరి ఏమైందో తెలియదు కానీ మళ్ళీ యాజ్ టీజ్గా కంటిన్యూ చేస్తా అంటుండు. ఎందుకు అనడం ఎందుకు, మళ్ళీ దాన్ని సరిదిద్దుకోవడం ఎందుకు? జనాలు తిరగబడ్డాక ఏంది నీకు అది అమరవీరుల స్తూపం అని తెలంగాణ ఉద్యమానికి అంటే ఎట్లుండాలి? కమ్యూనిస్టు స్తూపాలు లెక్క ఉండాలి ఎప్పటికీ? అప్డేట్ అయ్యి అప్డేట్ కాండి, ప్రపంచం ముందుకు పోతుంది. ఎప్పటికీ స్తూపాలు ఎర్రగా ఉండాలి, పొడుగు ఉండాలి, ఇటుకలతోటి చేయాలి, ఇటుకలే కనపడాలి అంటే ఎప్పటికీ అట్లా ఉండవు అవి. ఇంకా ఇంకో యాభై ఏళ్ళ తర్వాత, ఇంకో పది ఇరవై ఏళ్ళ తర్వాత మళ్ళీ వేరే ట్రెండ్ వస్తుంది, దాని ప్రకారం నిర్మించుకోవాలి. కానీ నువ్వేదో మీరు అనుకున్నట్టు లేదు, అది చూస్తే కేసీఆర్ గుర్తుకొస్తాడు, కేసీఆర్ గుర్తుకు రాకుండా చేయాలి, అది తీసేస్తే కేసీఆర్, సచివాలయం కూడా అట్లనే ఉంది, అది కూడా తీసేయమని చెప్పారు, అది ఇంకోటి కొత్తది కట్టండి.
ఆల్రెడీ ప్రగతి భవన్ మీ వానికి నచ్చట్లేదు, రేవంత్ రెడ్డి సార్కు నచ్చట్లేదు అది. దానికంటే లగ్జరీది కావాలనేమో మరి. ఆ ప్రగతి భవన్ ఏంది, రాజ్భవన్కు రెండు నిమిషాలలో రావచ్చు, సచివాలయానికి మూడు నిమిషాలలో రావచ్చు, అసెంబ్లీకు ఐదు నిమిషాలలో పోవచ్చు. ఆ నుంచి రాజశేఖర రెడ్డి పరిపాలన చేసిండు, కేసీఆర్ చేసిండు, మీకు మాత్రం వద్దు. కేసీఆర్ దుబారా చేస్తాడు, మీరు మాత్రం మంచిగా చేస్తారు మళ్ళీ. ఏమో మీ పరిపాలన, జనాలు తిరగబడే వరకు అట్లనే చేసుకొని.